Satyavedu నియోజకవర్గం సురుటుపల్లి గ్రామంలో ప్రసిద్ధ శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఆలయ పాలక మండలి చైర్మన్ డి పద్మనాభరాజు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియాలో ఆలయ పాలక సభ్యులపై, ఆలయంపై వస్తున్న అవాస్తవ ప్రచారాలను నమ్మవద్దు, అలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని హెచ్చరించారు. తర్వాత ఆలయంలో జరిగిన కార్యక్రమంలో హైదరాబాద్ వాస్తవ్యులు డాక్టర్ సెంధిల్ కుమార్ ఒక లక్ష పదహారు వేల రూపాయల విలువ గల బంగారు మాంగళ్యమును ఆలయ చైర్మన్ డి పద్మనాభరాజుకు విరాళంగా అందించారు. చైర్మన్ పద్మనాభరాజు ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు భక్తుల సహకారం అభినందనీయమని, ఈ విరాళం ఆలయ సేవలకు వినియోగిస్తామని తెలిపారు.
చాలా అభివృద్ధి చేయాలని కంకణంతో ఈ రోజుకి పదహైదు రోజులైతే కూడా ప్రమాణ స్వీకారం చేసి ప్రతిరోజు గుడికి వచ్చి గుడి అభివృద్ధి కోసం నేను పాటుపడతా ఉన్నాను. అదేవిధంగా తప్పుడు విధానంగా లేని కేసులు సృష్టించి కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారే కానీ నేనైతే నేను ఈ భగవంతుడి సన్నిధిలో నా మీద ఎటువంటి కేసులు లేవు. కేసులు ఉన్నాయని వాళ్ళంతా పార్టీకి చెడ్డ పేరు తేవాలని, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కోఆర్డినేటరు శంకర్రెడ్డి గారికి కూడా ఏదో మరకండించాలని తప్పుడు విధానంగా సృష్టిస్తా ఉన్నారే కానీ ఎటువంటి కేసులు లేవు. కోర్టులో కూడా ఏ కేసులు కోర్టులో కూడా ఏ కేసులు సంబంధం లేనటువంటి వాటివి. నేను ఐదు సంవత్సరాలు నా భార్య ఎంపీపీగా ఉండగా ఎటువంటి చిన్న రిమార్క్ కూడా లేకుండా నేను మండలాన్ని అభివృద్ధి చేశాను. కలెక్టర్ ద్వారా జడ్పీలో నేను ఉత్తమ ఎంపీపీగా మా భార్య ఢిల్లీలో నరేంద్ర మోడీ దగ్గర అవార్డు తీసుకునింది. లేని కేసుల్ని ఉన్నాయని ఎన్ని రోజులు చెప్పినా అది నిష్ప్రయోజనమే కానీ దాన్ని ఎటువంటి పనిలో రూపించలేరు, అటువంటి ఎటువంటి కూడా తేల్చలేరు. ఇదంతా అపోహలు నాలుగైదు రోజులు సృష్టించగలరే కానీ ఎల్లకాలం అపోహలు సృష్టించలేరు. నేను మీ అందరి తరఫున కూడా ఈ ఆలయాన్ని శంకర్రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం రోజు రథం చుట్టేదానికి కావాల్సిన నిధులు ఆయన చేతికుండా ఆయన సొంత నిధులు ఇస్తున్నాడు. దానికి రథం రథం ఉండే రథాన్ని తిప్పేదానికి ఏర్పాటు చేస్తున్నాము. రెడీగా ఈ ఆల కోనేరు కట్టించేదానికి కృషి చేస్తాను. భక్తులందరికీ కూడా అందుబాటులో ఉండి నేను ఈ నాకు ఇచ్చినటువంటి ఈ పదవిని గౌరవంతో పార్టీకి పేరు తెచ్చి, పార్టీకి వన్నె తెచ్చి, అదేవిధంగా అందరికీ కూడా ఎటువంటి మచ్చ లేకుండా ఈ రెండు సంవత్సరాలు అభివృద్ధి చేసి ఇన్ని సంవత్సరాలుగా ఈ గుడికి ఎటువంటి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని నా కోరిక. దాన్ని నెరవేర్చేదానికి మీరందరూ కూడా నాకు సహకరించాలా. నేను వేరే ఉద్దేశంతో చైర్మన్ కావాలని లేదు, నాకు కావాల్సినంత భగవంతుడు ఇచ్చినాడు. భగవంతుడే నన్ను పిలిచి ఇంత పోటీలో కూడా ఈ పదవి నాకు ఇచ్చిన దానికి భగవంతుడికి, పార్టీకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా గుడిని అభివృద్ధి వైపు చేసి అందరికీ కూడా చేసి చూపిస్తానని నేను మీ అందరి తరఫున కూడా హామీ ఇస్తున్నాను. లేవు కాబట్టి నాకు ఎటువంటి భయము లేదు. వాళ్ళే వాళ్ళే తప్పు చేసిన వాళ్ళే కేసులు వేసుకున్నారు కాబట్టి వాళ్ళే దేవుడికి క్షమాపణ తెచ్చుకోవాలా, దేవుడికి జవాబు చెప్పుకోవాలి. కానీ ఈ ఒక అవకాశాన్ని నేను ఈ రెండు సంవత్సరాలు సద్వినియోగం చేసుకొని బ్రహ్మాండంగా గుడిని అభివృద్ధి చేసి అదే విషయంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసి పార్టీకి మంచి పేరు తెస్తానని మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను.